గూగుల్లో వెతికాను నేను యాక్చువల్గా. స్టేజ్ మీద ఎలా మాట్లాడాలి. సో అది ఏదో వీడియో సజెషన్స్ ఇచ్చింది. అందులో ఒక వీడియో ఓపెన్ చేస్తే అది ఒక మూవీకి సంబంధించింది. ఎదురుకున్న ఆడియన్స్ అందరినీ "Imagine naked, then you don't feel fear" అని చెప్పేసి అందులో ఉంది. చాలా చాలా వియర్డ్ ఉంది. సో I mean, అంటే, don't worry, I'm not doing that because I didn't like the idea. Yeah, I didn't like the idea. So ఈ సినిమాకు ముఖ్యంగా మూల పురుషులైన శంకర్ సార్, మధు గారు, పద్మనాభ రెడ్డి గారు, కృష్ణ గారు, వెనకుండి నడిపించిన వాళ్ళు, ముందు నడిపించిన మా లీడర్ ఆఫ్ the story Trigun గారు, అండ్ లీడింగ్ స్టార్ త్రిగుణ్ గారు అంటే సౌండింగ్ స్టార్ సురేష్ గారు, actually crown jewel of the movie Paruchuri గారు. సో ఇప్పుడు దాకా వీళ్ళంతా సినిమా గురించి చాలా చెప్పారు. వీళ్ళంతా ఒక స్టోరీ ఫార్మాట్లోనే ఈ సినిమా గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Because మనం ఏం చెప్పినా ఒక స్టోరీ అవుతుంది, because stories are very important in our life. పొద్దున మనం లేవడమే ఒక స్టోరీతో మొదలవుతుంది. అది మనం పేపర్లో చూస్తుంటాం. అక్కడ నుంచి మనం వినే స్టోరీలు, చెప్పే స్టోరీలు, మనం చేసే పనుల్లో స్టోరీలు. రాత్రి పడుకోవడంతో ఇంకే పనైనా ఎండ్ అయిపోతుంది, కానీ పడుకున్న తర్వాత కూడా మన కళ్ళలో స్టోరీస్ ఉంటాయి. So stories are such important. They actually shape our self and shape the society. కానీ ఎన్ని స్టోరీలు మనతో పాటు మనకు గుర్తుండిపోతాయి, ఎన్ని స్టోరీలు మన మీద ప్రభావితం చూపిస్తాయి అనేది it's an important thing. So ఆ మాటకు వస్తే, I have absolutely no idea A story important, A story ప్రభావం చూపిస్తుంది. కానీ నేను అటువంటి స్టోరీ ఒకటి రాయాలనుకున్నాను, అదే ఈ ఉద్వేగం. కానీ దీనికి ఉద్వేగం అని ఎందుకు పేరు పెట్టామంటే, it's a very easy imagination. ఉద్వేగం అనేది ఒక కథకు, ఒక సినిమాకు ఉద్వేగం అని ఎందుకు యూజువల్గా పేరు పెడతారు అంటే, అందులో క్యారెక్టర్లు అంత ఉద్వేగభరితంగా ఉండొచ్చు, లేదా స్టోరీ అంత ఉద్వేగభరితంగా ఉండొచ్చు. కానీ ఇది యాక్చువల్గా ఈ స్టోరీ కన్నా ముందు, ఈ సినిమా కన్నా ముందే మనలో ఉన్న ఉద్వేగం, మన చుట్టూ ఉన్న ఉద్వేగం, చాలాసార్లు నిర్భయ, దిశ లాంటి కేసుల్లో ఉవ్వెత్తున లేచిన ఉద్వేగం, సమాజాన్ని స్తంభింపజేసిన ఉద్వేగం, ప్రభుత్వాలు దిగొచ్చిన ఉద్వేగం, పార్లమెంటు చట్టాలు చేయాల్సి వచ్చిన ఉద్వేగం. సో మరి ఆ ఉద్వేగం అంతా కరెక్టేనా అంటే, ఇందులో ఎవరి ఉద్వేగం కరెక్టు, ఎవరి ఉద్వేగం తప్పు, ఇదంతా ఎవరు డిసైడ్ చేస్తారు? ఈ ఉద్వేగమే మనల్ని నడిపిస్తుందా, లేదంటే ఆ ఉద్వేగాన్ని మించి మనం చేయాల్సింది ఇంకేదైనా ఉంటుందా? వీటన్నిటిని అన్నిటి సమాహారమే ఈ ఉద్వేగం అనే స్టోరీ are this movie. So మీరు చాలా సినిమాలు చూసి ఉండవచ్చు, చూస్తూ ఉంటాం మనం అందరం. మంచి సినిమాలు, చెడు సినిమాలు, నవ్వించేవి, ఏడిపించేవి, ఇలా చాలా సినిమాలు చూస్తుంటాం. అటువంటి ఆస్పెక్ట్స్ ఈ సినిమాలో కూడా అన్నీ ఉన్నాయి. సో అవన్నీ మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేస్తాయి. కానీ దాంతో పాటు ఈ కథ, అంటే ఈ సినిమాలో ఉన్న కథ, ఇది మీతో ఉండిపోతుంది. మీ దైనందిన జీవితంలో ప్రతిరోజు మీకు ఎదురవుతూనే ఉంటుంది. మీ పనుల్లో, మీరు మాట్లాడలో, మీ బిహేవియర్లో చాలా చోట్ల మీకు ఇది ఎదురవుతూనే ఉంటుంది. చాలా చాలాసార్లు మిమ్మల్ని ఇది ప్రశ్నిస్తున్నట్టు ఉంటుంది, సమాధానం చెప్తున్నట్టు ఉంటుంది, ఏది మంచి ఏది చెడు అని డైలమాలో పడేస్తున్నట్టు ఉంటుంది. So that is all about the movie. Please experience that uniqueness on 22nd of the November. Thank you everyone.
Thank you sir, thank you so much. గూగుల్లో చూసి కూడా ఇంత అద్భుతమైన స్పీచ్ ఇచ్చారంటే ఒకసారి గట్టిగా చప్పట్లు. అండ్ ఇంకా ఎంతో అద్భుతమైన సినిమా చూస్తున్న తీశారు. We are eagerly waiting to watch in on 22nd November. And Madhu గారు, మా ప్రొడ్యూసర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక రెండు మాటలు సార్.